మనందరి గురువుగారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు. ఇక్కడ యూట్యూబ్లో వీడియోని చూస్తున్నటువంటి ఆత్మ బంధువులందరికీ కూడా నా ప్రణామాలు. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది, నాకు తెలిసినటువంటి విషయాన్ని మీకు తెలియజెప్పాలనుకుంటున్నాను. విషయం టాపిక్ ఏంటంటే, పట్టుకుంటే దుఃఖాలు బాధలు, వదిలేస్తేనే సుఖాలు ఆనందం. అంటే పట్టుకుంటే భారము, వదిలేస్తేనే తేలిక. ఏదైనా వాడట్టన్నాడు వీడెట్టన్నాడు అని చెప్పేసి ఆ విషయాన్ని పట్టుకున్నావా, అది నీకు భారమే కూర్చుంటుంది. ఒకవేళ అది అలా జరిగేది ఉన్నదేమో అని వదిలేసామనుకో, అది నీ మనసు తేలిగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు ఎక్కడ వస్తాయంటే, ఈ ప్రాపంచిక జీవితంలో అత్త కోడళ్ళ మధ్య చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అత్త తనకేదో అన్నది అని కోడలు, కోడలు తనకేదో అన్న విషయం అత్త మనసులో పెట్టుకొని ఇద్దరి మధ్య ఎప్పుడూ మహాభారతమే జరుగుతుంది. ఇక్కడ చూడండి, అక్కడ అత్తగారు ఏదో అన్నారు, అమ్మలా అనుకొని ఆ విషయాన్ని వదిలేస్తే ఆమె పైన కోపమే పెరగదు. ఒకవేళ ఆమె ఇలా అన్నది ఇలా అన్నది అనుకుంటూ ఉంటే మానసిక క్షోభ పెరిగి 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 చివరికి ఈ కోడలకు బీపీ పెరిగే అవకాశం ఉంది. చూడండి, ప్రతి ఇంట్లో ఇది చాలా పెద్ద సమస్య. మరి ఇలాంటి సమస్యలు పోవాలంటే మనం ప్రయత్నం చేయాలి. ఏం ప్రయత్నం అనేది తర్వాత తెలుసుకుందాం. ఇక్కడ అట్లాగే భారం అనేది ఎక్కడ ఉంటుందంటే, మనము ఈ ప్రాపంచిక జీవితంలో కుటుంబాన్ని నడపాలంటే ఆర్థిక అవసరాలు చాలా ఉంటాయి. ఆర్థిక అవసరాలు అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు. అక్కడ మనకు ఖచ్చితంగా బాస్ ఉంటాడు, మనం ఎంప్లాయ్ ఉంటాం. ఒక వ్యాపారం చేస్తే వ్యాపారవేత్త ఉంటారు, కింద పనిచేసే వాళ్ళు ఉంటారు. వ్యాపారవేత్త కానీ బాస్ కానీ ఏదైనా అన్నాడు అని చెప్పేసి దాని మనసులో పెట్టుకొని తను ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకుని నష్టపోయేది నువ్వే. అదే అది కాదు నా మంచిగా చెప్పాడు అని చెప్పేసి వదిలేసామనుకోండి, మనసు ఎంత తేలిక అవుతుంది. అలా ప్రతి ఒక్కరు కూడా చూడండి, జీవితంలో ప్రాపంచికంలో ఇద్దరు ఎప్పుడు ఇష్టం ఉండరు. ఎవరంటే ఎప్పుడు బాస్, ఆఫీస్లో బాస్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే అతను పని చేయించుకుంటాడు, తప్పులేదు ఆయనది. ఇంట్లో రాగానే భార్య ఎప్పుడు అడుగుతుంది, ఏం చేసావు, అదే చేసావు, ఇదే ఏం చేసావు, డబ్బులు ఏం చేసావు, ఇదేం చేసావు. తప్పదు కదా, ఆమె బాధ్యత. కానీ బాధ్యతని వీళ్ళు భారంగా భావిస్తారు. వీళ్ళు నాకు ఇలా అంటున్నారు, నాకు అలా అంటున్నారు అని చెప్పేసి అనుకొని వాళ్ళ మాటలు పట్టుకుంటే వీళ్ళు మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు. వదిలేయాలి. వదిలేయకపోతే అది భారమే కదా. అట్లాగే తోడి కోడళ్ళ మధ్యలో కూడా ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఒక కోడలు ధనవంతురాలైతే, ఒక కోడలు పేద ఇంటి నుంచి వస్తే ఆమె ఏదో విషయానికి ఏదో అంటే ఆమె ధనవంతురాలు ఇంటి నుంచి వచ్చింది కాబట్టి ఇలా ఉంది, నేను ఇలా ఉన్నాను, ఆమె ఇలా అంది, నేను ఇలా ఉన్నాను అనుకుంటూ ప్రతిరోజు అదో ఆలోచిస్తూ ఆలోచిస్తూ మానసికంగా దిగజారిపోతారు. అది కాకుండా ఉండని వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉంది అని చెప్పేసి వదిలేసావనుకో, ఇక్కడ నీకంత మానసిక క్షోభ ఉండదు, మనసు తేలికగా ఉంటుంది. నలుగురిలో ఒక్కొక్కసారి ఏమో జరుగుతుందంటే, నలుగురిలో ఎవరైనా సరే నిన్నేమైనా అన్నారనుకోండి, నన్ను ఇట్లా అంటాడా, నన్ను ఇలా అంటారా అని చెప్పేది వాడిపైన కోపము పగ పెంచుకుంటూ పోయామనుకోండి, ఏమవుతుంది? నీ మనసులో ఇంకా దానికి సంబంధించిన అహంకార బీజాలు పెరిగి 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 ఆ మర్రి వృక్షం యొక్క విత్తనంలో ఉన్నటువంటి అహంకారము ఆ పెద్ద వృక్షంలాగా పెరుగుతుంది. విత్తనం ఇంత చిన్నగా ఉంటుంది, మర్రి వృక్షం చాలా పెద్దగా ఉంటుంది. అనుమానం అనే విత్తనము వృక్షంలాగా పెరిగిపోతుంది. కాబట్టి ఏదైనా జరిగినప్పుడు దాని వెనకాల ఎందుకు జరిగింది అని ఆలోచించి ఆ సమస్యకు మూలం తెలుసుకొని దాన్ని తీసివేసే ప్రయత్నం చేయాలి కానీ ఎందుకు చేశారు ఇట్లా, ఎందుకు చేశారు ఇట్లా అనుకుంటూ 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 ఉంటే మానసికంగా చాలా వెనుకబడిపోతారు. ఇంకా కొందరైతే ఏమవుతారంటే, ఇక ఈనాటి యువత అయితే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇట్లా అంటారా అట్లా అంటారా అని చెప్పేసి తల్లిదండ్రులు పిల్లలకు తన మంచి గురించి ఏదైనా మాట అన్నాడు అనుకో, నాకు ఇట్లా అంటావా, నాకు ఇట్లా అంటారా అని చెప్పేసి అంటారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాగా క్రమశిక్షణలో పెట్టారు, ఈ తండ్రి తన పిల్లల్ని బాగు చేయాలి, బాగా బాగా ఎదగాలి అనే తన పిల్లల్ని క్రమశిక్షణ ఉంచేందుకు కొన్ని మాటలు అంటే నాకు ఇలా అంటారా, నాకు ఇలా అంటారా అని చెప్పేసి కొందరు పిల్లలు సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్య అయితే పిల్లలు ఫోన్ పట్టుకుంటూ ఫోన్ పట్టుకుంటూ ఫోన్ పట్టుకోవద్దురా అంటే ఫోను నేల కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక వీడియో చూశాను. ఒక తల్లి ఫోన్ వాడద్దు అని చెప్పేసి ఫోన్ లాక్కుంటే ఆ అమ్మాయి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని చిందరవందర చేసేసి ఆఖరికి వాష్ బేసిన్ కూడా పగలగొట్టిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఎక్కడికి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతిదాన్ని పట్టుకుని దాన్ని భారంగా చేసుకుని అప్పుడు అందరు వచ్చేసి ఇట్లా చేసావా అట్లా చేసావా అంటే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. చూడండి, మనిషి ఏ విధంగా ఉన్నాడు, ఏ విషయాన్నైనా పట్టుకుంటే ఇంత భారంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మానసికమే కాకుండా మనిషి ఈ ప్రాపంచికంగా ఉన్నటువంటి బంధాలు, ఈ మమకారాలు ఇవి ఉన్నాయే, ఇవి కూడా చాలా భారమే. తన పట్ల, తన సంపద పట్ల తనకు వ్యామోహం, నాది ఇది, నేను సంపాదించాను, నా కొడుకు, నా వాళ్ళు అంటూ బంధాలను పట్టుకొని కూర్చుంటే నీవు Paramatma వైపు ఎప్పుడు వెళ్తావు? నేను సంపాదించినవి చాలా ఉన్నాయి అనుకుంటుంటావు, అవి నీకు కూడా వస్తాయా? అవి నీకు కూడా తీసుకువెళ్ళలేవని తెలుసుకో. ఎప్పుడైతే మరణానంతరం ఏ వస్తువుని దేనిని తీసుకెళ్తావో దానిపైన నీ దృష్టి పెట్టాలి. ఒక చిన్న ఈ వ్యామోహం ఎలా ఉంటుందో ఒక చిన్న కథ ద్వారా మీకు వివరిస్తాను. ఒక కోతి అట బయట తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఒక షాపు అతను డోరు దగ్గర పెట్టేసి వెళ్ళిపోయినాడట. అది మెల్లగా డోర్ సందులో నుంచి లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ పోయి అన్ని వస్తువులు, కోతి కదా తొందరగా దేన్ని తీసుకోలేదు, దేన్ని తినదు, అన్ని కింద పడేసి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అన్ని పడేసింది. దానికి ఓ మూలన ఒక కూజాగా అనిపించింది. కూజా దగ్గరకు పోయింది, అందులో చేయి పెట్టింది. ఇంకేం, అక్కడ లోపల దానికి కావలసినటువంటి జీడిపప్పు దొరికింది. కోతికి జీడిపప్పు అంటే చాలా ఇష్టం. ఆహా అబ్బా అని చెప్పేసి చేతి పెట్టేసింది. అందులో జీడిపప్పుని గుప్పెడిలా పట్టేసింది. ఇలా పట్టేసి పైకి తీసింది. ఇంకేముంటుంది, చేయి పైకి రావడం లేదు, ఎంతసేపు లాగినా రావడం లేదు. వదిలేద్దామా జీడిపప్పును అంటే తనకి ఇష్టమైందే, ఇష్టమైన వాటిని వదిలేస్తారు ఎవరైనా? వదిలేయట్లేరు. అట్లాగే ఈ కోతి కూడా తన చేతిలో ఉన్నటువంటి జీడిపప్పుని వదలడం లేదు, అస్సలు వదలడం లేదు. ఎంతో ప్రయత్నించింది. చివరికి కొద్ది సమయానికి ఆ షాప్ ఓనర్ వచ్చేసాడు. లోపలికి వచ్చి చూస్తే వస్తువులన్నీ చిందరవందర పడిపోయి ఉన్నాయి.
చూస్తే కోతి కూజాలో ఏదో తీసుకుంటుంది. అయ్యో ఇందులో జీడిపప్పు పెట్టానే అని చెప్పేసి ఆయన చూసుకొని అతని షో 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 అని అంటున్నాడు ఆ కోతిని. అయినా వదలట్లేదు. అప్పుడు మెల్లగా బడత తీసి బాగా వాయించాడు. చూడండి, దెబ్బలు తింటుంది కానీ చేతిలో ఉన్నటువంటి జీడిపప్పును వదలట్లేదు. వదిలితే కదా చేతి బయటకు వచ్చేది, వదలట్లేదు. ఎంత కొట్టినా ఆఖరికి దాని దెబ్బలు కొట్టి కొట్టి రక్తం వెళ్తుంది. అయినా కూడా జీడిపప్పును అట్లాగే పట్టుకుని ఉంది. చూడండి, మనుషులు కూడా తన బంధాలు తన ఆస్తులను పట్టుకొని అట్లాగే ఈ జీవితం అంతా మగ్గిపోతారు. కానీ Paramatma ఇవన్నీ వీటిని వదిలేసి తేలిక చేసుకొని పరమాత్మ వైపుకి వెళ్ళాలనే ఆలోచనే చెయ్యరు. చూసారా? అలా తనకు ఇష్టమైన వాటిని వదులుకోకపోతే తన బంధాలని మమకారాలని, ఇక్కడ జీడిపప్పు వదలనటువంటి కోతి స్థితియే మనుషులకు కూడా వస్తుంది. అన్నమయ్య ఎప్పుడో చెప్పాడు తన కీర్తనలో, వదలకుంటే బంధము, వదిలితేనే మోక్షము అని చెప్పేసి. వదలకుంటే బంధము, వదిలితేనే మోక్షం అని చెప్పేసి. ఈ ప్రాపంచికంగా ఇవన్నీ కూడా అశాశ్వతమైన వాటి. వీటిని గురించి ఎక్కువగా ఆందోళన చెందకుండా వీటిని అశాశ్వతమైనవని తెలుసుకొని వీటిని వదిలేసి, అంటే వాటిని అంతగా పట్టించుకోకుండా ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదలకు మన ప్రయత్నం చేయాలి. అంటే ఈ ప్రాపంచికంగా ఉన్నటువంటి ఈ బంధాలు, ఈ కారాలు, మమకారాలు వీటన్నిటిని వదులుకుంటేనే ఆ పరమాత్మ మనకు దారి చూయిస్తాడు. అప్పుడే మనకు గురువు కూడా లభిస్తారు. ఇక్కడ మనకు పట్టుకుంటే భారము, వదిలితేనే తేలిక అనేది ఇంకొక చిన్న కథ రూపంలో ఒకసారి నలుగురు సన్యాసులంట వెళ్తూ వెళ్తూ ఒక నది దగ్గరకు వచ్చారు. నదిని దాటుతూ ఉండగా నలుగురు సన్యాసులు నది దాటుతూ ఉండగా అక్కడ ఒక స్త్రీ, అయ్యా నన్ను నదిని దాటించరా, దయచేసి ఈ సహాయం చెయ్యరా అని అడిగారు. ఇక్కడ ఈ నలుగురిలో ఈ సన్యాసులు ముగ్గురు ఏమన్నారంటే, మేము ఎప్పుడు కూడా భగవన్నామస్మరణ చేస్తాము, ఆడవాళ్ళని తాకము, కాబట్టి మిమ్మల్ని మేము ముట్టుకోము అని చెప్పేసి వాళ్ళు ముందుకెళ్ళిపోయారు. మిగిలిన ఇంకొక సన్యాసి మాత్రం ఆ స్త్రీని తన భుజాల మీద ఎత్తుకొని నదిని పీక లోతుల్లో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి, అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ స్త్రీని నది దాటించి వదిలేశాడు. ఆమె మీ సహాయానికి చాలా కృతజ్ఞురాలని అని చెప్పి, ఆ భగవంతుడు మీకు మంచి సహాయం చేయుగాక, భగవంతుని యొక్క కటాక్షం మీకుండుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోయింది. ఇది అయిపోయింది. వాళ్ళ కాసేపటికి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. వెళ్ళి వెంటనే వాళ్ళ గురువు గారికి జరిగిందంతా ఆ ముగ్గురు చెప్పేశారు, కంప్లైంట్ చేశారు. ఈ శిష్యుడు మాతో పాటు ఉన్నటువంటి ఈ శిష్యుడు ఇలా చేశాడు, ఆడవాళ్ళని ముట్టుకున్నాడు, నది దాటించాడు, ఇది తప్పు కదా స్వామి అని చెప్పేసి. అప్పుడు ఆ గురువు గారు ఈ యొక్క శిష్యుని అడిగాడనమాట. ఎవరైతే ఆ స్త్రీని ఎత్తుకొని అక్కడ దాటించి సహాయం చేసిన ఆ శిష్యుని, ఏమయ్యా అది తప్పు కదా అలా దాటించావనగానే ఆ శిష్యుడు ఏమన్నాడంటే, అయ్యా గురువుగారు నమస్కారం, ఈ శిష్యులు నేనప్పుడు ఎత్తుకొని ఆ స్త్రీని నది దాటించడం నేను సహాయం చేసినాను అనుకున్నాను, అంతే, చేసేసాను, వదిలేశాను, ఆ విషయాన్ని నేను మర్చిపోయాను. కానీ వీళ్ళు ఇంకా అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఆ యొక్క విషయాన్ని మోసుకుంటూనే వస్తున్నారు. వీళ్ళ మనసులో చాలా విపరీతమైన ఆలోచనలు ఉన్నాయి స్వామి అని చెప్పాడు. అప్పుడు ఆ గురువు గారు వీళ్ళకు మొట్టికాయలు వేసినట్టుగా, ఏదైనా సరే మనము పట్టుకుంటే భారం అవుతుందిరా, వదిలేస్తేనే తేలిక అవుతుంది. ఏ విషయాన్ని కూడా అంత గట్టిగా అలాగే సమయాన్నంతా దానిపైనే కేంద్రీకరించి పట్టుకుంటే మీరు దైవం పైన మీ మనసుని ఎలా కేంద్రీకరించగలుగుతారు అని చెప్పి వాళ్ళకి గుణపాఠం చెప్పాడు. ఈ విధంగా చూడండి, ఏ విషయాన్నైనా సరే జీవితంలో బాగా పట్టుకుంటే బాధలే, వదిలేస్తే సుఖాలే. కాబట్టి పట్టుకోవడం వదిలేసి సుఖంగా ఉండి ఆనంద స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మని చేరుకునే ప్రయత్నం చేయాలి. మరి దానికోసం మనం ఏం చేయాలి? ఈ యొక్క లోకం, ఈ ప్రపంచంగా ఉన్నటువంటి చాలా పనులు ఉంటాయి, వాటన్ని వదిలేసి, అంటే మనం చేయాల్సినవి చెయ్యాలి, కానీ మనము ఎంత సమయం కేటాయిస్తున్నామో భగవంతుని గురించి, ధ్యానం గురించి, ఆ సమయంలో వాటిని గురించి పట్టించుకోకుండా మనసు తేలిక చేసుకొని మనసు లేని స్థితిలో ధ్యానం తీవ్ర సాధన చేసుకుంటూ ఉంటే ఆ పరమాత్మ నిన్నే ఎత్తుకుంటూ వస్తాడు. అలా ఆనంద స్వరూపుడైనటువంటి ఆ స్వామి శ్వాసలో ఉంటాడు. కాబట్టి శ్వాసని గమనిస్తూ, శ్వాస మీద ధ్యాస చేస్తూ, ధ్యాస లేని స్థితికి వచ్చినప్పుడే ఆ పరమాత్మ యొక్క ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ మనలోకి వచ్చి ఆనందాన్ని మనము పొందగలుగుతాము. తర్వాత మనం చేయాల్సింది సజ్జన సాంగత్యము. ఎక్కడ సజ్జన సాంగత్యం ఉంటే ధ్యాన కార్యక్రమాలు ఉంటే అక్కడ వెళ్ళాలి. అట్లాగే గురువుగారు పత్రిజీ గారి ఆధ్యాత్మిక పుస్తకాలు, ఓషో గారి పుస్తకాలు, ఇట్లా ఈ న్యూ ఏజ్ స్పిరిచువల్ బుక్స్ చదవడం మానకూడదు. ఈ విధంగా చేస్తూ ధ్యాన జగత్తుకు మన వంతుకు సహాయం చేస్తూ పత్రిజీ గారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ధ్యాన జగత్తుని, అట్లాగే శాకాహార జగత్తు, ప్రతి ఒక్కరూ శాకాహారుగా మారాలి, మనం మార్చాలి. ఆ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అందరికీ జ్ఞానం అందిస్తూ అందరినీ శాకాహారులుగా మారుస్తూ పత్రిజీ ఇచ్చినటువంటి మన ప్రణాళిక, మనకు ఇచ్చినటువంటి ప్రణాళిక అది. మనం ధ్యానం చేస్తూ, అందరి చేతి ధ్యానం చేయిస్తూ, జ్ఞానం పొందుతూ, జ్ఞానాన్ని ఇస్తూ అందరూ శాకాహారులుగా ఉండాలి. ఇక్కడ చూడండి, మొన్ననే అమెరికాలో డిసైడ్ అయ్యిందంట. ఏమని? అమెరికాలో మాంసాహారం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఈ కొద్ది సంవత్సరాల్లోనే అక్కడ కేవలం శాకాహారాన్నే ప్రధానమైన ఆహారంగా మార్చబోతున్నారంట. ఇది చాలా గుడ్ న్యూస్. చూడండి, ఈ విధంగా మాంసాహారం వల్ల ఏమిటంటే మనకు ఎన్నో రోగాలు వస్తాయి. మనం అనుకుంటారు చాలామంది రోగాలకు కారణము శరీరంలోనే కాదు, శరీరంలో వేసినటువంటి ఆహారం వల్ల. నీ గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎటువంటి ఆహారం తీసుకుంటే అలాంటి రోగాలే వస్తాయి. కాబట్టి ఆహారం పైన శ్రద్ధ పెట్టుకోవాలి. అట్లాగే నోటి నుంచి బయటకు వెళ్ళేటటువంటి మాట మీద ధ్యాస పెట్టాలి. నీ నోటిలోని మాట నీకు ఉపయోగపడాలి లేదా ఇతరులకు ఉపయోగపడే విధంగా మాట్లాడాలి. అంతేగాని ఏది దొరికితే అది మాట్లాడకూడదు, లేదా మౌనంగా ఉండాలి. ఈ ధ్యాన కార్యక్రమాలకి అట్లాగే కర్మలు, పాపకర్మలు పుణ్యకర్మలే కాకుండా ఈ సత్కర్మలు చేయాలి మనం. నిష్కామ కర్మలు అంటే ధ్యానానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ అందరము శాకాహారులుగా అయ్యి ధ్యాన జగత్తుని ముందుకు తీసుకెళ్తూ ధ్యాన పిరమిడ్లని నిర్మాణంలో మనమంతుగా కృషి చేస్తూ అందరినీ శాకాహారులు మార్చే ప్రయత్నం చేయాలి. జై పత్రిజీ, జై పత్రిజీ. Thank you, thank you, thank you.